జై శ్రీమన్నారాయణ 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 జై శ్రీమన్నారాయణ.
నూనె కాండం చెల్లినది, ప్రభువుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకుని సేవించి సుఖమనుభవించినారు. అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. ఈ మాటలు వినగానే ప్రతి ఆదివారం జరుపుకునే త్రినాథస్వామి వ్రతకల్పం అందరికీ గుర్తొచ్చింది కదా. ఈరోజు మనం వివరించుకోబోయే వ్రతం త్రినాథస్వామి వ్రతం. చిన్నతనంలో ప్రతి ఆదివారం సాయంత్రం కాగానే వీధిలో ఉన్న స్నేహితులందరినీ పిలుచుకొని వచ్చి త్రినాథ మేళాను చేసేవాళ్ళం. త్రినాథ మేళా ఎంతో సరదాగా హడావిడిగా జరుగుతూ ఉండేది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జై, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జై, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి జై అంటూ చిన్నపిల్లలు అంతా గట్టిగా స్వామివారికి జేజేలు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ వారం అంతా కూడా ఆ ఆధ్యాత్మిక చింతనలో ఆదివారం మళ్ళీ ఎప్పుడు వస్తుంది, సాయంత్రం స్వామివారి వ్రతం ఎప్పుడు చేసుకుంటాం అనేటువంటి ఆలోచనతోనే ముందుకు సాగుతూ ఉండేది. అలాంటి ఆధ్యాత్మిక వాతావరణంలో పిల్లల్ని పెంచడం ద్వారా వాళ్ళు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అందుకే ప్రతి ఆదివారం ఇలాంటి ఒక పూజను పిల్లలతో చేయించడం కానీ, వాళ్ళ సమక్షంలో మనం చేయటం కానీ చేయటం ద్వారా వారి యొక్క వ్యక్తిత్వంలో ఎంతో పురోభివృద్ధిని, అలాగే వారి యొక్క ప్రవర్తనలో ఎంతో మార్పుని మనం గమనించగలుగుతాం. ఇంతకీ వ్రత విధానాన్ని మనం పరిశీలించినట్లయితే వ్రత ప్రారంభంలో ఒక శేష పద్యాన్ని మనం చూడొచ్చు. చిన్ననాటి నుండి ఓ సిరియు నెరుగని బీద బాపడొకడు పెరుగుచుండే, గృహిణి ప్రార్థన చేత కూర్మితో గొనియను కురచయై చెలగిడు గోవునందు, యాగోవుగానక యజమాని ఒకనాడు దాను వెదకగబోయి తానుగాంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరాభిధేయులైన దేవతలనొక ప్రదేశమందు వారినధిక భక్తి గొలచి వరలనపుడు అష్టభోగముల నందితానవని వీడే పూత చరితులౌదలుచు భూమి జనులు వారి పూజించి భక్తితో బరగవలయు అంటూ మధుసూదనుని యొక్క కథని మనకి ఈ సీసపద్యంలో వివరించారు. పూర్వం శ్రీపురం అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆయన చాలా పేదవాడు, భిక్షం ఎత్తుకొని జీవనం సాగించేవాడు. ఆ బ్రాహ్మణునికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. తల్లికి పాలు లేనందువలన పిల్లవాడు ఎలా బ్రతుకుతాడు? పాలు చాలనందున ఆ బాలుని శరీరం దినదినము కృషించున్నది. ఆ బాలుడు చిక్కిపోచున్నందున ఆ తల్లి పెనిమిటితో ఇట్లా అంది, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తం పాలుగల ఆవును ఒకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమంటున్నాడంటే, ఓసి నీకు వెర్రి పట్టిందా? మనం చూడగా కడు బీదవారం, పాలు ఇచ్చే ఆవు ఎలాగైనా దొరుకుతుంది? ధనరత్నాలు మన వద్ద లేవు కదా. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు చూస్తారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. భార్య మిగిలి దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవా, నీవు మా వంటి బీదవారి ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏం తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ మధుసూదనుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్ము ఐదు రూపాయలను జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఈ సొమ్ము తీసుకుని వెళ్ళి ఆవును దూడను తీసుకురండి అని ఆమె చెప్తుంది. వెంటనే మధుసూదనుడు ఆ సొమ్ములు తీసుకొని ఇంటి నుండి బయలుదేరుతాడు. పెద్ద భాగ్యవంతుడు ఉండే షావుకారు గ్రామానికి వెళ్తాడు. ధనధాన్యములు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సమానంగా ఉంటాడు. ఆయన ఆవులన్నీ పాలతో నిండి ఉంటాయి. అయితే అందులో బోధ అనే ఒక ఆవు ఉంటుంది. అది బయటికి మేతకు వెళ్తే పరులు వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినాన తన యజమాని చూస్తుండగానే ఆ ఆవు వేరొకరి పొలంలో దిగి పొలాన్ని తినివేయుచుండగా, అయ్యో ఏంటి ఇంత దుష్టబుద్ధి గల ఆవు, దీని ఖరీదు యాభై రూపాయలైనా సరే నాకు మంజూరు ఏమాత్రం కూడా లేదు, ఐదు రూపాయలకే దీన్ని అమ్మేస్తాను అని అనగానే వెంటనే మధుసూదనుడు ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను, నాకు ఆవు దూడ రెండు ఇప్పించండి అని అనగానే, అయ్యో ఇది యాభై రూపాయలు ఖరీదు గల ఆవు, నీకు ఐదు రూపాయలకి ఎలా ఇస్తాను అని అనగా, మీరు షావుకారులు అయి ఉన్నారు ఇప్పుడే అన్నారు కదా, అసత్యం ప్రాప్తిస్తుంది జాగ్రత్త అనగానే, అయ్యో ఈయన ఎక్కడి నుంచి వింటున్నాడో, ఈయనకి ఆవును ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తిస్తుందని బాగా ఆలోచించి వెంటనే ఆ షావుకారు చేయి చాచి ఆ ఐదు రూపాయలను తీసుకొని ఆవును దూడను బ్రాహ్మణునికి ఇస్తాడు. ఆవును చూడగానే ఆవును తోలుకొని మధుసూదనుని ఇంటికి చేరగానే ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ ఎంతో సంతోషించి పాలు పితికి కుమారునికి పోసి చాలా ఆనందం పొందుతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకనాడు ఆవు పెయ్య రెండు కూడా మేతకు వెళ్ళి తిరిగి సాయంత్రం కాగానే ఇంటికి చేరవు. అప్పుడు మధుసూదనుడు సమీపంలో ఉన్నటువంటి అన్ని వ్యవసాయ భూముల్లోనూ, ఊర్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా వెతగ్గా ఆవు దూడ కనిపించు. చాలా బాధపడతాడు. ఆయన అలా వెతుకుతూ వెతుకుతూ వెళ్ళగా ఒక మర్రి చెట్టు దగ్గర కూర్చుని ఆయాసం తీర్చుకుంటూ ఉంటాడు. అది పెద్ద మర్రి చెట్టు, పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉంటారు. వారే వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వాళ్ళే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద కూర్చొని ఆయాసం తీర్చుకుని వెళ్ళిపోతుండగా త్రినాథులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మధుసూదనుతో ఇలా అంటారు. ఓ విప్రుడా, నీ మనసు ఎందుకు కలతగా ఉంది, ఏం విచారిస్తున్నావు అని అడగ్గా ఇలా తన గాథనంతా మధుసూదనుడు చెప్పేసరికి, ఆహా, అయితే ఇప్పుడు ఏం చేస్తావునంటే శ్రీపురం సంత అవుతుంది కదా, ఎవరైనా దొంగిలించినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా, నేను అక్కడికి వెళ్ళి వెతుకుతాను అని అనగానే, నువ్వు సంతకు అలా వెళ్తున్నావు కదా, మా నిమిత్తం ఏమైనా దినుసులు తీసుకురాగలవా అనగానే, మా ఏం దినుసులు కావాలని మధుసూదనుడు అడుగుతాడు. మాకు అధిక ద్రవ్యంలో ఏం అక్కర్లేదు, ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకువక్క, ఒక పైసా నూనె మాత్రం తెచ్చిమని చెప్తారు. అయ్యా, నేను బీదవాడును, భిక్షమెత్తుకొని జీవిస్తున్నాను, నా దగ్గర పైసలు ఎలా ఉంటాయి అనగానే, కనిపిస్తున్న ఆ రెల్లు పొద కింద మూడు పైసలు ఉన్నవి, వెళ్ళి తీసుకురా అనగానే ఈ బాపుడు వెళ్ళి ఆ రెల్లుగడ్డిని పైకి లాగేసరికి మూడు పైసలు కనబడతాయి. ఇంకా ఉంటాయేమోనని పైకి లాగేసరికి, ఓసి బ్రాహ్మణుడా, నీకు వేటు పట్టినదా, అక్కడ ఎన్ని పైసలు ఉన్నాయో అన్ని మాత్రమే ఉంటాయి, ఎక్కువ ఉండవు అని అనగానే ఆ పైసలు పుచ్చుకొని వెళ్తాడు. అయితే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి, స్వామి మీరు తెచ్చిన సామాన్లు నేను ఎలా తీసుకొస్తాను అనగానే, నీ పై గావంచాలో తీసుకురమ్మంటే, అయ్యా మీరు కపటంగా చెప్పకండి, గావంచాలో నూనె ఎలా ఉంటుంది అనగానే, మమ్ము తలుచుకొని నూనెను గావంచాలో పోసుకు తీసుకురా అనేసి త్రినాథులు అంటారు. శ్రీపురం సంతకు వెళ్ళి తన ఆవు పెయిని వెతుకుతారు. ఎక్కడ కూడా దొరకపోయేసరికి అంగడికి వెళ్ళి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని నూనె కోసం తెలుగుల వాడి దగ్గరికి వెళ్ళి అడగ్గా ఆయన కొల తిరగవేసి ఇస్తాడు. ఆ నూనె తీసుకొని మధుసూదన్ వెళ్ళిపోయేసరికి ఆ నూనెలో ఆ కుండలో నూనె అంతా మాయమైపోతుంది. సాటి తెలుగుల వాళ్ళందరూ వచ్చి జరిగిన విషయాన్ని విచారించి వాళ్ళందరూ ఆ బ్రాహ్మణ పిలుచుకువచ్చి మళ్ళీ సరిగ్గా కొలిచిచ్చేసరికి ఆ కుండ నూనెతో నిండిపోతుంది. వెంటనే ఆ తెలుగుల వాడు చాలా సంతోషిస్తాడు. ఆ రకంగా మధుసూదనుడు సామాన్లు తీసుకుని వచ్చి త్రిమూర్తుల వారికి సమర్పించి తన సెలవడగ్గా, మా సేవ చేసితే నీ దరిద్రం పటాపంచలవుతుందని త్రిమూర్తులు అంటారు. మీ సేవ ఏ రకంగా చేయాలి అంటే, మాకు అధిక ద్రవ్యంలో ఏం అక్కర్లేదు, కొంచెంతోనే తృప్తి పడతాము. ఇప్పుడు నువ్వు తెచ్చిన మూడు పైసల సామాగ్రి సరిపోతుంది. త్రిమూర్తుల యొక్క పూజా ద్రవ్యములు ఇంతే అని వ్రత విధానాన్ని తెలియజేస్తారు. మధుసూదనుడు ఆ చెట్టు కిందనే పూజ ప్రారంభిస్తాడు.
కానీ తన మనసులో తన కుటుంబం ఉపవాసంతో ఉంటారనే ఆలోచనతో చాలా దుఃఖిస్తూ ఉంటాడు. అయ్యో, ఎటువంటి దుఃఖం లేకుండా సంతోషంగా మేళాన్ని సమర్పించు, నీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది, త్రినాథుల యొక్క అనుగ్రహానికి పాత్రుడు అవుతావు, అన్న వస్త్రములకి ఎటువంటి లోటు నీకు ఉండదు అని త్రినాథుల వారు చెప్పగా సంతోషించి మధుసూదనుడు చక్కగా వ్రతాన్ని చేసుకుని ఇంటికి వెళ్తాడు. దారిలో అతని ఆవు పెయ్యను కనుగొని త్రినాథుల యొక్క పూజ బాగా చేశాను, త్రిమూర్తులు కరుణించి నా ఆవు పెయ్యి రెండూ తెచ్చిచ్చారు అనుకుంటూ ఇంటికి వెళ్ళేసరికి ధనధాన్యములు పరిపూర్ణమై ఉండుట గమనిస్తాడు. సో మధుసూదనుడు ఆ రకంగా వ్రత విధానాన్ని తాను ఆచరించడమే కాకుండా గ్రామంలో ఉన్న వారందరికీ కూడా తెలియజేస్తాడు. గ్రామంలో ఉన్న వారందరూ కూడా త్రినాథ మేళా చేసి అందరూ కూడా సిరి సంపదలతో కుబేరునితో సమానమైపోతారు. ఊళ్ళో ఉన్న షావుకారులు యాభై మంది వారి క్రయ విక్రయాలు పోయాయని రాజువారికి ఫిర్యాదు చేయటానికి వెళ్తారు. రాజుగారు ఆ బ్రాహ్మణులందరినీ కూడా, ఆ గ్రామంలో ఉన్న యాభై మందిని కూడా పిలిపించి, మీరు ఆ పూజ అయితే చేయకూడదు, అలా ఎందుకు చేస్తున్నారు, ఆ పూజ అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళకి జరిమానా ఉంటుంది, లేదంటే శూలం కూడా వేయించేటువంటి ఏర్పాట్లు చేయిస్తాను అనగానే గ్రామస్తులందరూ భయపడి వెళ్ళిపోతారు. త్రినాథ స్వాముల వారు ఈ విషయాన్ని గ్రహించి రాజుగారికి దండన విధిస్తారు. దండన ఫలితంగా రాజకుమారుడు చనిపోతాడు. ఆయనను స్వర్ణభద్ర నది తీరున అంత్య సంస్థ అంతిమ సంస్కారం చేయటానికి సిద్ధంగా ఉంచుతారు. ఆ సమయంలో త్రినాథులు దయతలచి అక్కడికి వచ్చి, పిల్లాడు ఎందుకు పడుకున్నాడు, మీరందరూ ఎందుకు దుఃఖిస్తున్నారు అనగా, ఈ రాజు ఏం పాపం చేశాడో తెలియదు కానీ రాజకుమారుడు చనిపోయినాడు అని గ్రామస్తులు చెప్తారు. అయ్యో, ఇతడు చనిపోలేదు, త్రినాథ స్వాముల వారికి అపరాధం చేశారు రాజుగారు, ఆయన మేళా చేటుకు ఒప్పుకున్నట్లయితే రాకుమారుడు లేచి నిల్చుంటాడు అని చెప్పగానే త్రినాథాల యొక్క మేళాన్ని చేయటానికి రాజు ఒప్పుకుంటాడు. వెంటనే ఆ పిల్లాడు లేచి కూర్చుంటాడు. త్రినాథ స్వాముల వారు అదృశ్యులు అవుతారు. అదే సమయంలో గ్రామస్తులందరూ కూడా బ్రహ్మ విష్ణు మహేశులకి జేజేలు చెప్తూ గొప్పగా రోత చేస్తునేసరికి వెంటనే అక్కడ ఒక షావుకారు తను ఒడ్డున ఓడలు లంగరు వేయించుకొని వెళ్ పైదేశం వెళ్తూ ఉండగా ఈ త్రినాథం యొక్క ఘోష చేసే స్థలానికి వచ్చి, త్రినాథుల పేర్లు ఏమిటి, వినటానికి చాలా శ్రద్ధగా ఉన్నాయి, మేళ ఎలా చేయాలనే విధానాన్ని అంతా గ్రామస్తుల ద్వారా తెలుసుకొని, నేను పైదేశం వెళ్తున్నాను కదా, నాకు లాభం వచ్చినట్లయితే నేను త్రినాథుల మేళా చేసుకుంటానని చెప్పి మనసులో సంకల్పం చేసుకుని వెళ్తాడు. అయితే తను గొప్ప లాభాలు పొంది ఇంటికి తిరిగి వస్తాడు. కానీ త్రినాథుల మేళా మరుస్తాడు. అందుకు ఫలితంగా అతని యొక్క ఓడలు నీటిలో మునిగిపోతాయి. పాపం ఒడ్డున నేలపై పడి తను ఘోషిస్తూ ఉండగా ఆకాశవాణి త్రినాథుల మేళ మరిచినావు అని పలుకుతుంది. వెంటనే అతను త్రినాథ మేళ చేయగానే ఓడ అంతా కూడా పైకి తేలుతుంది. ఈ రకంగా త్రినాథుల యొక్క మేళా యొక్క విశిష్టతను అందరూ తెలుసుకొని ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా సామూహికంగా త్రినాథ మేళా చేస్తుంటారు. అక్కడికి వెళ్ళేందుకు ఒక గుడ్డివాడు అలాగే ఒక సొట్టవాడు కూడా ప్రయత్నిస్తూ ఇద్దరూ కలిసి త్రినాథ స్వామి వారిని భజించి ఒకరి భుజంపై ఒకరు ఎక్కి ఒకరు దారి చూపగా ఇంకొకరు వారిని మార్గానికి గమ్య మార్గానికి చేరుకుంటారు. ఈ రకంగా గుడ్డివాడు సుట్టవాడు ఇద్దరూ కూడా త్రినాథ మేళకు చేరుకుంటారు. అయితే ఈ మేళాకు ప్రతినిత్యం ఒక వైష్ణవ భక్తుడు వస్తూ ఉండేవాడు. ఆయన వ్రతం పూర్తి కాకుండానే వెళ్ళిపోతూ ఉండేవాడు. ఈ పొద్దు అతన్ని మన స్థానమందు కూర్చునబెట్టవద్దని అందరూ నిర్ణయించుకుంటారు. ఆ వైష్ణవుడు రాగానే తనకు విషయం తెలియజేస్తారు. మా గురువుగారు వచ్చి చెప్పినా కూడా నేను ఇవాళ మేళా పూర్తి అయితేనే వెళ్తాను అని అతడు అంటాడు. దైవ ఘటన వల్ల ఆ రోజు ఆ గురువుగారు తన ఇంటికి వెళ్ళి అడగ్గా, నా కొడుకు మేళా చూడటానికి వెళ్ళాడని ఆ తల్లి చెప్తుంది. ఎవరి మేళా అని చెప్పగానే త్రినాథుల మేళా అని చెప్తుంది. అతను వచ్చి చూసేసరికి అందరూ భక్తితో త్రినాథ స్వామి వారిని భజిస్తూ ఉండగా వారందరినీ తిట్టి మేళా స్థలాన్ని కాలితో తన్నివేసి శిష్యుల్ని తీసుకుని బరబరా లాక్కుపోతుండగా దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురియసాగింది. కటిక చీకటి కావడం వల్ల త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద ఇంటికి చేరుకుంటారు. గురువుగారి ఇంట్లో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడ్చున్నది. గురువుగారి ఆశ్చర్యపడిలోనికి చూడగా తన భార్య కుమారుడు కూడా చనిపోయి ఉంటారు. వారిని చూసిన గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు గురువును పట్టుకుని లేపి కూర్చునబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేసినారు, అందుకే మీకు ఇది ప్రతిఫలము. మీరు మేళా చేసినట్లయితే మీ పిల్లలు భార్య కూడా బతుకుతారని చెప్పగానే, నేను మూర్ఖుడును అధముడును, స్వామివారి మహిమను మరచినాను, నేను మేళా చేయటానికి ఒప్పుకుంటున్నానని చెప్పగానే భార్య కుమారుడు కూడా లేచి కూర్చుంటారు. వెంటనే ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. నూనె కాండం చెల్లినది, ప్రభువుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టితనము గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యం చెప్పినట్లయితే నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ఈ పూజ ఏ రకంగా చేయాలి అంటే, ఆదివారం సాయంత్రం తొలిజాము వేళలో ఒక పీఠాన్ని శుభ్రపరచుకుని దానిపై త్రిమూర్తుల యొక్క పటాన్ని పెట్టి పూలతో అలంకరించి, ముఖ్యంగా మర్రి కొమ్మలను అలంకరించి మూడు కలశాల్లో శుద్ధ జలాన్ని నింపి దానిపై మర్రి ఆకులను, పుష్పాలను, గంధ పుష్పాక్షతలను ఉంచి పూజించాలి. ముందుగా విష్ణువును పూజించాలి. ఈ రకంగా త్రినాథ మేళాను ప్రతి వారం కూడా చేసుకోవటం వలన ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధి కలగటమే కాకుండా మన సంతానం యొక్క అభివృద్ధిని అలాగే వారి యొక్క ప్రవర్తనలో మార్పుని కూడా మనం చూడగలుగుతాము. ఇలాగా త్రినాథ మేళాను అవకాశం చిక్కినటువంటి ప్రతి ఆదివారాన్ని లేదా కనీసం సంవత్సరానికి మాఘమాసం, వైశాఖ మాసం, కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలైనా కూడా మనం జరుపుకోవాలి. ఎన్ని మేళాలు మనం అనుకుంటామో అన్ని మేళాలను అన్ని వారాలు మనం జరుపుకోవాలి. లేదా ఆదివారంతో ప్రారంభించి ఎన్ని మేళాలు అనుకుంటామో అన్ని రోజులు వరుసగా కూడా చేసే విధానం కూడా మనం చూడవచ్చు. లేదా అన్ని మేళాలు ఒకే రోజు చెల్లించుకోవాలనుకుంటే ఇంట్లో దీపాలని, నీటి పాత్రలను పెట్టుకోవాలి. ఈ రకంగా త్రినాథుల యొక్క సేవను చేసుకుంటూ త్రినాథుల యొక్క అనుగ్రహానికి పాత్రలవుదాం. బ్రహ్మ విష్ణు మహేశులకి జై.